ఇక్కడ లైట్ లేవు కదా, ఎలా ఉంది మీ పరిస్థితి?
చాలా ఇబ్బందిగా ఉందండి.
లేడీస్కి ఇబ్బందికరంగా ఉంది.
లేడీస్కి ఇబ్బంది, ఒక్కలం పోవటం రావటానికి భలే ఇబ్బందిగా ఉంది, భయం భయంగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, స్థానికులు కూడా చెప్తున్నారు ఇక్కడ లైట్లు లేవు, చాలా ఇబ్బందికరంగా ఉంది. చిన్నపిల్లలు, లేడీస్, అలానే పెద్దలు కూడా భద్రత లేదు అని చెప్తున్నారు.
ఎవరైనా అండి, ఎవరైనా భద్రత లేదు. ఏదైనా జరిగినాక అప్పుడు ఇప్పుడు వేయాలి కానీ లైట్లు ఏదైనా జరిగినాక.
ఓకే, గవర్నమెంట్ తప్పకుండా స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
అవునవును.
ఈ వీడియోని దయచేసి అధికారులకు షేర్ చేయండి. Thank you. అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. ఇక్కడ railway స్టేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి గుంటూరు జిల్లా పెదకూరపాడు railway స్టేషన్. ఈ railway స్టేషన్ నుండి మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి 200 మీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ స్టేషన్ నుండి నిత్యం వందల సంఖ్యలో ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. అయితే ఈ స్టేషన్ రావడానికి నైట్ టైం అసలు లైట్లు అయితే లేవన్నమాట. దయచేసి railway అధికారులు అలానే mla గారు, ఎంఆర్ఓ గారు చర్యలు తీసుకొని లైట్లు వేయించాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఆడవారికి, చిన్నపిల్లలకి ఈ మధ్య భద్రత కరువైంది. దయచేసి ఈ విషయం పైన స్పందిస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇటు చివర అటు ప్రయాణికులు వెళ్తున్నారు. చిమ్మ చీకటిగా ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ప్రయాణికులు చీకటిలోనే వెళ్తున్నారు. చాలామంది లేడీస్, చిన్నపిల్లలు కూడా ఉన్నారనమాట. ఏం కనిపించట్లేదు. అది railway స్టేషన్. ఇక్కడ లైట్లు అయితే లేవు. దయచేసి ఇక్కడ లైట్లు వేయించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, చిమ్మ చీకటిగా ఉంది. ప్రజెంట్ ఆటోలు వెళ్తున్నప్పుడు ప్రయాణికులు కనిపిస్తున్నారు. లేడీస్, చిన్నపిల్లలు వెళ్తున్నారు మెయిన్ రోడ్డు వైపుకి. ఆటోలు వెళ్తున్నాయి అన్నమాట. చూడండి, ఇది పెదకూరపాడు ఊరి నుంచి railway స్టేషన్కి వెళ్ళే దారి. ఇక్కడ ప్రయాణికులు ఉన్నారు. ఎంత చీకటిగా ఉందో చూడండి. మెయిన్ రోడ్డు అనమాట ఇది. చూడండి, ఇక్కడ ఒక్క లైట్ కూడా లేదు. ప్రయాణికులకి ఎటువంటి భద్రత అయితే లేదు. దయచేసి ఫ్రెండ్స్, ఇక్కడ సీసీ కెమెరా కూడా ఉంది. అక్కడ బస్ స్టాండ్ పైన సీసీ కెమెరా కూడా ఉంది, కానీ ఇక్కడ లైట్ లేదు. నాకు తెలిసి ఇది నిరుపయోగం అని చెప్పవచ్చు. స్థానికులు కూడా చాలా అభద్రతగా ఫీల్ అవుతున్నారు. దయచేసి అధికారులు స్పందించాలి. సత్తెనపల్లి నుంచి అమరావతికి బస్సు వస్తుంది. ఇక్కడ ఏం కనిపించట్లేదు అంటే మీరు గమనించవచ్చు. మరిన్ని వీడియోల కోసం మంచివాడు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.